ఆదికాండము 45వ అధ్యాయము. యోసేపు ఇంకెంత మాత్రం తనను తాను ఓర్చుకోలేకపోయాడు. అక్కడున్న ప్రజలందరి ముందు అతడు గట్టిగా ఏడ్చేశాడు. అందరినీ ఇక్కడి నుండి వెళ్ళిపోమనండి అన్నాడు యోసేపు. అందుచేత అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ సోదరులు మాత్రమే యోసేపు దగ్గర ఉన్నారు. అప్పుడు యోసేపు తాను ఎవరయింది వారితో చెప్పేశాడు. యోసేపు ఇంకా ఏడుస్తూనే ఉన్నందుచేత ఫరో ఇంటిలో ఉన్న ఈజిప్టు ప్రజలంతా అది విన్నారు. యోసేపు తన సోదరులతో, మీ సోదరుడు యోసేపు నేనే, నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అన్నాడు. కానీ ఆ సోదరుల నోటి మాట రాలేదు. వారు భయంతో కలవరపడిపోయారు. కనుక యోసేపు మళ్ళీ తన సోదరులతో, నా దగ్గరకు రండి, ఇలా నా దగ్గరకు రమ్మని బ్రతిమాలుతున్నాను, రండి అన్నాడు. కనుక ఆ సోదరులంతా యోసేపు దగ్గరికి వెళ్ళారు. యోసేపు వాళ్లతో చెప్పాడు, నేనే మీ సోదరుణ్ణి యోసేపును, ఈజిప్టుకు బానిసగా మీరు అమ్మినవాడిని నేనే. ఇప్పుడేమీ బాధపడకండి. మీరు చేసిన దాన్ని బట్టి మీ మీద మీరు కోపం తెచ్చుకోవద్దు. నేను ఇక్కడికి రావటం దేవుని ఏర్పాటు. మీ ప్రాణం కాపాడేందుకే నేను ఇక్కడికి వచ్చాను. భయంకరమైన ఈ కరువు కాలం ఇప్పటికే 2 సంవత్సరాల నుండి ఉంది. నాట్లు వేయకుండా కోతలు కోయకుండా ఇంకా 5 సంవత్సరాలు గడిచిపోవాలి. కనుక మీ వాళ్ళందరినీ ఈ దేశంలో నేను రక్షించాలని చెప్పి దేవుడు నన్ను మీకంటే ముందుగా ఇక్కడికి పంపించాడు. నేను ఇక్కడికి పంపబడడం మీ తప్పు కాదు, అదంతా దేవుని సంకల్పం. దేవుడు నన్ను ఫరోకు తండ్రిలా చేశాడు. ఆయన దివాణం అంతటి మీదను మొత్తం ఈజిప్టు అంతటికీ నేను పాలకుణ్ణి. కాబట్టి మీరు త్వరగా నా తండ్రి దగ్గరకు వెళ్ళండి. ఆయన కుమారుడు యోసేపు పంపిన సందేశం ఇది అని నా తండ్రితో చెప్పండి అని యోసేపు అన్నాడు. దేవుడు నన్ను ఈజిప్టు అంతటి మీద అధికారిగా చేశాడు. మీరంతా నా దగ్గరకు వచ్చేయండి, ఇంకా వేచి ఉండవద్దు, ఇప్పుడే వచ్చేయండి. గోషెను దేశంలో నా దగ్గర మీరు నివసిస్తారు. మీరు, మీ పిల్లలు, మీ పిల్లల పిల్లలు, మీ జంతువులు, మీ మందలు ఇక్కడికి రావాలని ఆహ్వానిస్తున్నాను. వచ్చే 5 కరువు సంవత్సరాల కాలంలోనూ నేను మిమ్మల్ని చూసుకుంటాను. అందుచేత మీరు, మీ కుటుంబాలు, మీ సొంతది ఏదీ నష్టపోరు. యోసేపు తన సోదరులతో మాట్లాడటం కొనసాగిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు మీరు నిజంగా నేను యోసేపు అని చూడగలుగుతున్నారు అన్నాడు అతడు. నేనే అని మీ సోదరుడు బెన్యామీనుకి తెలుసు. మీతో మాట్లాడుతున్న నేను మీ సోదరుణ్ణి. కనుక ఇక్కడ ఈజిప్టులో నాకు ఉన్న సమస్త ఘనతను గూర్చి నా తండ్రికి చెప్పండి. మీరు ఇక్కడ చూసిన వాటినన్నిటినీ గూర్చి నా తండ్రికి చెప్పండి.
ఇక మీరు త్వరపడి నా తండ్రిని నా దగ్గరకు తీసుకొని రండి. అప్పుడు యోసేపు తన తమ్ముడు బెన్యామీనును కౌగిలించుకొని ఏడ్చాడు. బెన్యామీను కూడా ఏడ్చాడు. తర్వాత యోసేపు తన సోదరులందరినీ ముద్దు పెట్టుకొని వారి మీద పడి ఏడ్చాడు. ఆ తర్వాత ఆ సోదరులు అతనితో మాట్లాడడం మొదలుపెట్టారు. యోసేపు అతని సోదరులు అతని దగ్గరికి వచ్చినట్టు ఫరోకు తెలిసింది. ఫరో ఇల్లంతా ఈ వార్త పాకిపోయింది. దీని విషయమై ఫరో అతని సేవకులు చాలా సంతోషించారు. కనుక యోసేపుతో ఫరో ఇలా అన్నాడు, నీ సోదరులకు కావలసినంత ఆహారం తీసుకుని తిరిగి కనాను దేశం వెళ్ళమని చెప్పు. నీ తండ్రిని వారి కుటుంబాలను తిరిగి ఇక్కడికి నా దగ్గరకు తీసుకుని రమ్మని వారితో చెప్పు. ఈజిప్టులో శ్రేష్టమైన భూమిని నివాసానికి నేను నీకిస్తాను. ఇక్కడ మనకున్న శ్రేష్టమైన ఆహారం నీ కుటుంబం భోంచేస్తారు. తర్వాత ఫరో ఇంకా ఇలా అన్నాడు, మన బండ్లలో మంచి వాటిని కొన్నిటిని మీ సోదరులకు ఇవ్వు. కనాను వెళ్ళి మీ తండ్రిని, స్త్రీలందరినీ, పిల్లలను ఆ బండ్ల మీద తీసుకొని రమ్మని వారితో చెప్పు. వారి అన్ని సామాన్లు తెచ్చుకునే విషయంలో ఏమీ చింతపడవద్దు. ఈజిప్టులో మన దగ్గర ఉన్న శ్రేష్టమైన వస్తువులు మనం వారికిద్దాం అని ఫరో యోసేపుతో అన్నాడు. కనుక ఇశ్రాయేలు కుమారులు అలా చేశారు. ఫరో వాగ్దానం చేసినట్టే యోసేపు వారికి మంచి బండ్లు ఇచ్చాడు. వారి ప్రయాణానికి సరిపడినంత ఆహారం యోసేపు వారికి ఇచ్చాడు. ఒక్కో సోదరునికి ఒక జత చక్కని వస్త్రాలు ఇచ్చాడు యోసేపు. అయితే బెన్యామీనుకు 5 జతల మంచి బట్టలు యోసేపు ఇచ్చాడు. అలాగే 300 వెండి నాణేలు కూడా యోసేపు బెన్యామీనుకి ఇచ్చాడు. యోసేపు తన తండ్రికి కానుకలు కూడా పంపించాడు. ఈజిప్టులోని మంచి వస్తువులు చాలా సంచుల నిండా నింపి 10 గాడిదల మీద అతడు పంపించాడు. అతని తండ్రి తిరిగి వచ్చేటప్పుడు అవసరమైన ఆహారం, రొట్టె, ధాన్యం విస్తారంగా 10 ఆడగాడిదల మీద అతడు పంపించాడు. అప్పుడు యోసేపు అతని సోదరులను వెళ్ళమన్నాడు. వారు వెళ్తూ ఉండగా యోసేపు తిన్నగా ఇంటికి వెళ్ళండి, దారిలో పోట్లాడకండి అని వారితో చెప్పాడు. కనుక ఆ సోదరులు ఈజిప్టు దేశం విడిచి కనాను దేశంలో ఉన్న తమ తండ్రి దగ్గరకు వెళ్ళారు. ఆ సోదరులు, నాయనా, యోసేపు బతికే ఉన్నాడు, ఈజిప్టు దేశం అంతటికీ అతడే అధికారి అని అతనితో చెప్పారు. వారి తండ్రి ఆశ్చర్యపడిపోయాడు. అతడు వాళ్ళను నమ్మలేదు. అయితే యోసేపు చెప్పినదంతా ఆ సోదరులు వారి తండ్రికి చెప్పారు. తరువాత అతనిని ఈజిప్టు తీసుకుని రమ్మని యోసేపు పంపిన బండ్లను యాకోబు చూశాడు. అప్పుడు యాకోబు సంతోషంతో ఉప్పొంగిపోయాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని నమ్ముతున్నాను. నా కుమారుడు యోసేపు ఇంకా బతికే ఉన్నాడు. నేను మరణించకముందే అతన్ని చూస్తాను అని అన్నాడు ఇశ్రాయేలు.